జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, గౌరవ చీఫ్ జస్టిస్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు సతీమణితో కలిసి vijayawadaలోని పవిత్ర ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ kanaka durgamma వారి దేవస్థానానికి విచ్చేసి స్వామి అమ్మవార్ల దివ్య దర్శనాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ వికే సీనానాయక్ మరియు ఇతర ఆలయ అధికారులు, అర్చక వర్గం వారు పూర్ణకుంభంతో మేళతాళాలతో వేదఘోషాల మధ్య ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ సాంప్రదాయ ప్రకారం వేద పండితులు వేద మంత్రోచ్చరణల నడుమ గౌరవ అతిథులను ఆలయ ప్రాంగణానికి తీసుకెళ్లి శ్రీ దుర్గమ్మవారి దర్శనం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దర్శనానంతరం శ్రీ అమ్మవారి చిత్రపటం, పట్టు వస్త్రాలు, తీర్థప్రసాదాలు గౌరవ అతిథులకు అందజేయబడ్డాయి. వేద పండితులు శుభాశీస్సులు అందించి వారిని ఆశీర్వదించారు. అనంతరం వారు కుటుంబ సమేతంగా శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయ దర్శనం కూడా చేసుకుని అద్దాల మండపం, ఇతర ముఖ్యమైన ఆలయ ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా గౌరవ న్యాయమూర్తి ఆలయ పవిత్రత, పర్యావరణ సౌందర్యం, నిర్వహణ విధానాలపై తమ మక్కువను వ్యక్తం చేసి ఆలయ అధికారులు, అర్చక వర్గాన్ని అభినందించారు. అలాగే ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు, భక్తుల సౌకర్యాలపై కూడా ఆయన ఆసక్తిగా వివరాలు తెలుసుకున్నారు. దేవస్థానం వారు గౌరవ అతిథికి ప్రత్యేకంగా రూపొందించిన ఆలయ ప్రచురణలు, పుస్తకాలు మర్యాదగా అందజేశారు.